గోదావరి నది వరద ఉధృతి ప్రభావం కారణంగా ముంపునకు గురైన పంట నష్టపోయిన రైతాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ, కోఆపరేటివ్ మార్కెటింగ్, పశు సంవర్ధక, డైరీ డెవలప్మెంట్ అండ్ ఫిషరీస్ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు అన్నారు. ఆదివారం సాయంత్రం సీతానగరం మండలం రాపాక గ్రామంలో మంత్రి అచ్చెన్నాయుడు గోదావరి ఉధృతి కారణంగా నీట మునిగిన పంట పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టం అంచనా వేయటం జరుగుతుందని, ప్రతి ఒక్క రైతును ఆదుకుంటామన్నారు. ప్రకృతి విపత్తుల సమయంలో పంట నష్ట నివారణ కోసం కొత్త వంగడాలు సృష్టిస్తామన్నారు. గోదావరి పరివాహక ప్రాంతంలోని ఏటిగట్ల పటిష్టతకు శాశ్వత ప్రాతిపదికన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. స్థానిక రైతులు మంత్రికి వివరిస్తూ గోదావరి వరద సమయంలో ప్రతి ఏటా ఈ ప్రాంతంలోని పంట పొలాల ముంపునకు గురవుతున్నాయని, దీని వలన రైతులు పెట్టుబడులు నష్టపోతున్నామని మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. కలెక్టర్ పి ప్రశాంతి మంత్రికి వివరిస్తూ సీతానగరం మండలంలో 13,000 ఎకరాల్లో పంట వేయగా సుమారు 9,000 ఎకరాల్లో వరి, 300 ఎకరాల్లో కూరగాయల పంటలు, తోటలు ముంపునకు గురయ్యాయని తెలిపారు. స్థానిక శాసనసభ్యులు మంత్రి వెంట రాజానగరం శాసనసభ్యులు బత్తిన బలరామకృష్ణ, వ్యవసాయ శాఖ commissioner Dillirao, joint collector N Tej Bharat, RDO Chaitravarshini, వ్యవసాయాధికారి ఎస్ మాధవరావు, హార్టికల్చర్ అధికారి ఏ దుర్గేష్, బత్తుల వెంకటలక్ష్మి పాల్గొన్నారు.
ఇదేమో 1048 square kilometres. So ఇప్పుడు మనకి ఇష్యూ సార్, ఇది బురద కాలువ సార్, ఇది ఇలా వస్తుంది. తర్వాత ఇక్కడ కూడా మనకి న్యాచురల్గా ఒక రెండు కాలువలు ఉంటాయి సార్. చాలా ఎక్కువ హార్వెస్ట్ చేయడానికి మనకు అవకాశం ఉంది sir. As a whole sir, rainy సీజన్లో మనకి 4 TMCs of water per day వస్తుంది సార్. అంటే దీనికి అంత పొటెన్షియాలిటీ ఉంది సార్. అయితే దీని వరకు ఇలా మనం వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఉన్న చిన్న చిన్న చెరువులన్నీ కూడా ఒక 34 ట్యాంక్స్ దీని మీద ఫీడ్ అయ్యాయి సార్. బట్ ఈ 34 ట్యాంక్స్ తాలూకా కెపాసిటీ అన్ని గ్రావిటీనే sir.
ఈ గ్రావిటీ మీద వెళ్తాయి అన్నింటికి.
0.28 TMC sir. అంటే మనకి ఇంత పొటెన్షియాలిటీ.